పూర్తిగా కూడా రాజకీయాలకు అతీతంగా ప్రజల కోసం పనిచేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవే కాదు, ఇంకా చేయాల్సినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇక్కడ గత ప్రభుత్వానికి ముందు ఆనాడు ఏదైతే నేను మంత్రిగా ఉండే సందర్భంలో ఇక్కడ శాంక్షన్ చేసి ఆగిపోయిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. వాటిని అన్నీ కూడా పునఃప్రారంభించడానికి మరీ ముఖ్యంగా పలమనేరు పట్టణానికి సంబంధించినటువంటి సిప్ ప్రోగ్రాం ఏదైతే ఉందో దాని ద్వారా మన గొబ్బిళ్ళ కోటూరు కానీ ఇట్లా బయట ఉండేటువంటి ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ వాటన్నిటికీ సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులు అన్నీ పూర్తి చేయడానికి ఒక ప్రోగ్రాం గతంలో తీసుకున్నాం. దాన్ని గత ప్రభుత్వం ఆపివేయడం జరిగింది. ఈ రోజు 100 రోజులకు మునిపే దాన్ని మళ్ళా కూడా మేము పని మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు ప్రభుత్వం దగ్గర నిధులు సమకూరిన వెంటనే మరి మొట్టమొదటగా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవే కాదు, ఈరోజు మైనారిటీస్కి కానీ, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, కాపులకు కానీ మరి అందరికీ కూడా గత ప్రభుత్వంలో కమ్యూనిటీ హాల్స్ మనం శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఆపివేయడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా అంచెలంచెలుగా కూడా కార్యక్రమాలను పూర్తి చేసే కార్యక్రమాన్ని తీసుకుంటాం. అదే కాకుండా ఈ పట్టణంలో ముఖ్యంగా ఒక టౌన్ హాల్ కోసం ఆనాడు మనం శాంక్షన్ చేశాం. ఆ శాంక్షన్ కాపీస్ కూడా ఇంకా అట్లే ఉన్నాయి. వాటిని కూడా మరి రీశాంక్షన్ తీసుకొని ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వ పరంగా, నా పరంగా ముందుకు వెళ్ళే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా ఈ వార్డుకు సంబంధించి, ఈ ప్రాంతానికి సంబంధించి నేను అప్పుడే ఈ వార్డు కౌన్సిలర్ శారదమ్మ కానీ భర్త కానీ వాళ్ళిద్దరూ కూడా రెండు విషయాలు చెప్పారు. ఈ ప్రాంతంలో బ్రహ్మాండంగా కూడా నీకు మెజార్టీ ఇచ్చాం, అందుకే మాకు పనిచేయాలని. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ వార్డు కానీ ఈ ప్రాంతం కానీ ఈ ఎన్నికల్లోనే కాదు, మేము పోటీ చేసిన ప్రతి సందర్భంలో నాకు కానీ మా తండ్రి గారికి కానీ ఎప్పుడూ కూడా మీరు బ్రహ్మాండంగా ఆదరించి అభిమానిస్తూ వస్తూ ఉన్నారు. మీరు దత్తత తీసుకోవడమే కాదు, మీరు ఎప్పుడు ఏది కోరినా ఈ ప్రాంతానికి ఇవ్వడానికి నా శక్తి మేరకు నేను పనిచేస్తానని చెప్పి మరొక్కసారి ఈ ప్రాంతవాసులకు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ముఖ్యంగా పలమనేరు మున్సిపాలిటీలో కూడా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా దాన్ని తీసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదనాల వల్ల, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో, ఒడిదుడుకుల్లో ఉంది. ఖచ్చితంగా ఆర్థికంగా స్థిమితపడతా వస్తే మనం చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ త్రాగునీటికి సంబంధించి కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అన్ని కార్యక్రమాలు పూర్తి స్థాయిలో మనం చేసుకోవడానికి తప్పనిసరిగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈరోజు ఈ ప్రజా వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కలిసి మాట్లాడేటువంటి అవకాశం కల్పించిన మీకు, ఇక్కడ ఉన్నటువంటి మీకున్నటువంటి సమస్యలు ఏవైనా అధికారుల పరంగా అటు రెవెన్యూ కానీ మున్సిపల్ పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా అర్జీల రూపంలో కూడా ఇవ్వండి. వాటిని అన్నింటినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా పూర్తి చేసి పరిష్కరించేటువంటి బాధ్యత ఖచ్చితంగా కూడా అధికారులు తీసుకుంటారు. ఖచ్చితంగా నేను కూడా వాళ్ళని మరి తీసుకోమని చెప్పి వాళ్ళ పరిధిలో వాళ్ళు చేయనివ్వండి. వాళ్ళ పరిధి దాటిన తర్వాత మన మిగతా ఏవైనా చేయాల్సి వస్తే ఖచ్చితంగా నేను కూడా కలెక్టర్ దృష్టికో ప్రభుత్వం దృష్టికో తీసుకెళ్ళి చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
పొద్దు పొద్దున పొద్దు పడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి మోసుకో.